Hi viewers, Kodali Nani బహుశా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇతను మాట్లాడినంత వరస్ట్గా నాకు తెలిసి ఒక కార్యకర్త కూడా మాట్లాడినాడు. అతను మినిస్టర్గా ఉన్నప్పుడు అలాగే నోరు పారేసుకున్నాడు. మినిస్టర్ పోస్ట్ పోయింది, నార్మల్గా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అలాగే నోరు పారేసుకున్నాడు. అది ఎలా ఏంటంటే నెక్స్ట్ అటాక్ చేస్తాను చూడండి. సింపుల్గా ఇందులో ఏం చెప్పదలుచుకున్నానంటే, ఆ రోజు అన్నాడు కదా, ఎవడొస్తాడు రండి, ఎవడొస్తాడు రండి, ఎవడొస్తాడు రండి, రచ్చగొట్టి పెట్టాడు. ఆ రోజు అధికారం ఉంది కదని వైసీపీ వాళ్ళు జారినంత దరిద్రంగా నోరైతే ఎవడు జారల. ఏ గవర్నమెంట్లో కూడా అంత వరస్ట్గా లేరు. ఇతను ఏ రకంగా మాట్లాడాడు. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ నిజంగానే వాళ్ళు అనుకున్నది ఆ రోజు అదే, మరలా వైసీపీ గవర్నమెంట్ వచ్చింది అనుకున్నారు. ఒకవేళ మా గవర్నమెంట్ రాకపోయినా వచ్చిన కూటమి గవర్నమెంట్ లేదంటే అప్పుడు ఇండివిజువల్గా టీడీపీ వచ్చినా సరే వాళ్ళు ఏం చేయగలిగింది ఏమి ఒక చేయాల్సి వస్తే రూల్స్ అంటూ పోతాడు. ఆ రూల్స్ అవన్నీ మా దాకా వచ్చేసరికి పుణ్యకాలం కాస్త అయిపోయింది, మమ్మల్ని ఎవడేం పీకలేడు అన్న ధైర్యంతోనే ఆ రోజు కొడాలని ఆ రకంగా మాట్లాడాడు. మీలో కూడా కొంతమంది అంటున్నారు రేవంత్ రెడ్డి చాలా స్పీడ్గా ఉన్నాడు, బట్ చంద్రబాబు నాయుడు అయితే ఆ స్పీడ్ లేదు. అండ్ చంద్రబాబు నాయుడు వచ్చేసి ఇప్పటికి కూడా ఇంకా రూల్స్ రూల్స్ అంటూ ఉన్నాడు. ఈలోపు వైసీపీలు చెలరేగిపోతున్నారు అండ్ వైసీపీకి అసలు భయమే ఉండట్లేదు అని చెప్పేసి అంటున్నారంటే, ఇదిగో ఆనాడు కొడాలని ఈ రకంగా మాట్లాడబట్టే వీడియో అటాచ్ చేస్తాను చూడండి. ఈ వీడియో అసలు ఏం ఉపయోగం అండి, ఎందుకు ఇస్తున్నారంటే మీరు అనొచ్చు. గుర్తు చేస్తున్నా, వైసీపీ వాళ్ళు అధికారం ఉన్నప్పుడు ఎలా చెలరైపోయారో గుర్తు చేస్తున్నా. కూటమి గవర్నమెంట్ సరైన సాక్ష్యాధారాలు పట్టుకొని వీరికి ఏ రకంగా బుద్ధి చెప్పాలో గుర్తు చేస్తున్నా, మీ తరఫున నా తరఫున.
టచ్ చేసి చూడండి నా కొడకలారు, ఎవడు టచ్ చేస్తాడు? నీ అధికారం వచ్చేలేదు, టచ్ చేయలేదు. నువ్వు వస్తే చెయ్యి, టచ్ చేస్తూ నన్ను చేస్తావు, వంశీని చేస్తావు, ద్వారంపూడిని చేస్తావు, అంబటి రాంబాబుని చేస్తావు, జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు, ఎవరిని చేస్తావు చెయ్యరా. ఒక్కడిని టచ్ చేసి చూడండి, పద్దాక వచ్చి వదిలిపెట్టను ఏం చేస్తావురా? ఒక్కడిని టచ్ చేయి, నీకు దమ్ముంటే నువ్వు మగాడివై టచ్ చేసి చూడరు ఒక్కడిని. ఏ చూస్తా ఊరుకున్నావన్నా జగన్మోహన్ రెడ్డి గారు వదిలేయచ్చు, మేము వదలం.